శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగంలో ఈరోజు మనం 31, 32 శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో పరమాత్మ ఎవరైతే సమస్త ప్రాణులయందు నన్ను చూచుచున్నారో అలాగే నాలో సమస్త ప్రాణులను చూచుచున్నాడో అట్టివాడు నాతో ఏకత్వమును పొందుతున్నాడు అని బోధించాడు. ఈ శ్లోకంలో అటువంటి సర్వాత్మ దృష్టి కలవాడు ఏ కార్యాన్ని చేస్తున్నా కూడా నిరంతరము నాయందే ఉంటారు అని చెప్తున్నారు. 31వ శ్లోకం. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వథా వర్తమానోపి సయోగి మయి వర్తతే. సర్వభూత స్థితం యః మాం భజతి ఏకత్వం ఆస్థితః. ఎవరైతే సర్వభూతములయందున్న నన్ను సర్వత్రా ఒకే పరమాత్మ అను ఏకత్వ భావముతో సేవించుచున్నాడో సర్వథా వర్తమానః అపి సహ యోగి మయి వర్తతే. అట్టి యోగి సర్వ వ్యవహారములయందు ప్రవర్తించుచున్నను నాయందే ఉండువాడు అగుచున్నాడు. పరమాత్మతో ఏకీభావ స్థితి కలిగిన యోగి సర్వథా వర్తమానోపి లోక వ్యవహారాలలో అతడు తిరుగుతున్నా కూడా బయట చూసే వాళ్ళకి అతను లోక వ్యవహారాలలో ఉన్నట్లు కనబడుతుంది, కానీ సహయోగి మయి వర్తతే, అతడు నాయందే ఉంటాడు. అంటే అతను కూడా నీళ్లు తాగుతూ భోజనం చేస్తూ కబుర్లాడుతూ తిరగవచ్చు, కానీ అతని మనస్సు మాత్రం నా చుట్టూ తిరుగుతుంటుంది అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇది భక్తికి చిహ్నం. రామకృష్ణ పరమహంస గారు ఒక విషయంలో చెప్తారు. ఒక ఆమె పని చేస్తుంటుంది. ఆమె భర్త వేరే దేశంలో ఎక్కడో ఉన్నారు. అతను ఆ రోజు రాత్రి వస్తున్నట్లు ఆమెకు కబురు వస్తుంది.
ఆమె ఇంకా ఆయన గురించే ఆలోచిస్తుంటుంది. ఆయన వస్తే ఎలా తీసుకురావాలి, ఏం వండి పెట్టాలి, ఎలా చూసుకోవాలి, ఆయనతో తన పాత జ్ఞాపకాలు తలుచుకుంటూ పనిచేస్తుంటుంది. దృష్టి భర్త దగ్గర ఉన్నా కానీ పని బాగానే చేస్తుంటుంది. ఎందుకంటే పని బాగా చేయకపోతే యజమానులు అరుస్తారు కదా. దృష్టి అంతా భర్త మీద ఉంది. అంటే ఇక్కడ ఆమె చిత్తం ఆయన మీద ఉంచుకొని కార్యం ఇక్కడ చేస్తోంది. ఇక్కడ చిత్తమే ప్రధానం. ఇలాగా యోగి చిత్తము బ్రహ్మముతో తాదాత్మ్యము చెంది ఉంటుంది, బ్రహ్మముతో ఏకీభావంగా ఉంటుంది. కనుక అతడు లోక వ్యవహారాలు చేస్తూ ఉన్నప్పటికీ మయి వర్తతే, అతను నాయందే ప్రవర్తిస్తున్నాడు అని అంటున్నాడు పరమాత్మ. యోగి యొక్క స్థితి ఇలా ఉంటుంది. అదే సామాన్య మానవుడి స్థితి, పూజ చేస్తున్నా జపం చేస్తున్నా చిత్తము లోక వ్యవహారముల మీద ఉంటుంది. కాబట్టి ఈ సామాన్య మానవుడు పూజ చేస్తున్నా కూడా చిత్తము లోక వ్యవహారముల మీద ఉంటుంది. కాబట్టి లోక వ్యవహారములు చేస్తున్నట్లు ఆ పూజకు ఫలితం దక్కకపోవచ్చు. ఇదే సామాన్య సాధకుడికి యోగారూఢుడికి ఉన్న తేడా. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వథా వర్తమానోపి సయోగీ మయి వర్తతే. ఎవరైతే సమస్త భూతముల యందు ఉన్న నన్ను సర్వత్రా ఒకే పరమాత్మ అను ఏకత్వభావముతో సేవించుచున్నాడో అట్టి యోగి సర్వ వ్యవహారముల యందు ప్రవర్తించుచున్నను నాయందే ఉండువాడు అగుచున్నాడు. అంతేకాదు, ఈ 32వ శ్లోకంలో ఇంకా ఇలా చెప్తున్నారు. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. అర్జున, ఓ అర్జున, ఏ యోగి సమస్త ప్రాణులను ఆత్మోపమ్యేన సమం, తనతో సమానంగా చూచునో, సుఖం వా యది వా దుఃఖం సహ యోగి పరమ మతః. సుఖమును కాని దుఃఖమును కాని తనతో సమానంగా భావించునో అట్టి యోగి పరమశ్రేష్ఠుడు అని భావింపబడును. ఓ అర్జున, సమస్త ప్రాణులయందును సుఖమును కాని దుఃఖమును కాని తనతో సమానంగా భావించుకొనుచు తన ఆత్మ వంటిదే తక్కిన వారి ఆత్మ అనే భావముతో చూస్తాడు. అట్టి యోగి పరమశ్రేష్ఠుడు అని భావింపబడును అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. జీవ బ్రహ్మైక భావన ధ్యానయోగ ఆరూఢ స్థితిని పొందినవాడు పొందుతాడు. ఆ స్థితి పొందినంత మాత్రాన అట్నుంచి అటే పైలోకాలకి వెళ్ళిపోతాడు అని అనుకోవద్దు. అతడు లోక వ్యవహారములలో ఉన్నప్పటికీ ఈ శ్లోకంలో చెప్పినట్లుగా సుఖమైన దుఃఖమైన తన శరీరాదులను ఎలా బాధిస్తాయో ఇతరులకు కలిగినా కూడా అలాగే బాధిస్తాయి కదా అని ఇతరులకు దుఃఖం కలగకుండా చూసుకుంటాడు. సమబుద్ధి హితబుద్ధి రెండూ ఉండాలి. సర్వత్రా ఉండేది ఒకే బ్రహ్మమే అనేది సమబుద్ధి. సమబుద్ధి అంటే ఏంటో తెలుసుకోక అందరినీ సమంగా ఈక్వల్గా చూడండి అంటారు. అంటే సమబుద్ధి అంటే అందరినీ బ్రహ్మముగా చూడమని. ఆ బ్రహ్మముగా చూసే స్థితిలో ఉంటాడు జ్ఞాని. అందరిలో బ్రహ్మాన్ని చూసేవాడు యోగి. అందరిలో ఒకే ఆత్మను చూస్తాడు కాబట్టి జ్ఞాని యోగి సహజంగానే సమబుద్ధి హితబుద్ధి కలిగి ఉంటాడు. భూతేషు బహువచనం, ఆత్మ అనేది ఏకవచనం. భూతములు అనేకము కానీ ఆత్మ ఒకటే. ఆత్మలు లేవు, ఆత్మ ఒకటే. ఉపాధి దృష్టిలో ప్రాణులు అనేకంగా కనబడుతుంది కానీ ఆత్మ దృష్టిలో మాత్రము ఏకం. పరమాత్మ యోగ ఆరూఢుడి స్థితి గురించి చెబుతున్నారు. అంటే మన లక్ష్యం కూడా ఆ ఆరూఢ స్థితిని చేరుకోవాలి. మనమందరము ఆరు రోహ అవ్వాలి. అంటే కొండ ఎక్కే ప్రయత్నం చేయాలి. ఏం చేయాలి? మనస్సును పరమాత్మ యందు పెట్టమంటున్నారు, అంతే. చాలా సింపుల్ కదా. ఇంద్రియాలకు అంటుకొని మనస్సు ఉంటుంది.
ఇంద్రియాలకు అంటుకొని మనస్సు ప్రపంచం వైపు పరుగులు పెడుతుంటుంది. ఇంద్రియాల నుంచి మనస్సును వేరు చేయాలి. ప్రపంచాన్ని మనం ఎలాగో మార్చలేము, కానీ ఇంద్రియాలు మనస్సు మనది కాబట్టి ఇంద్రియాల నుంచి మనస్సును మరల్చి దాన్ని పరమాత్మ మీద పెట్టాలి. దీనికి సహాయంగా తీసుకోవాల్సింది బుద్ధిని. పరమాత్మ మీద దృష్టి ఉండాలి, బుద్ధిని సహాయం తీసుకోవాలి. అలా చిత్తాన్ని పరమాత్మ మీద పెట్టాలి. ఆత్మోపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. ఓ అర్జున, సమస్త ప్రాణులయందును సుఖమును కానీ దుఃఖమును కానీ తనతో సమానంగా భావించుకొనుచు తన ఆత్మ వంటిదే తక్కిన వారి ఆత్మ అనే భావంతో వారికి దుఃఖం కలిగినా కూడా తనకు దుఃఖం కలిగినట్లుగా భావిస్తూ వారికి దుఃఖం కలగకుండా ప్రవర్తిస్తూ ఉంటాడో అట్టి యోగి పరమశ్రేష్ఠుడు అని భావింపబడతాడు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.